మాత్రే నమః. నేను మీ Chirravuri. నేను ఈరోజు సీతా ఎలియా, శ్రీలంకలో సీతా ఎలియాకి వచ్చాను. ఇక్కడ member of parliament of Sri Lanka, చాలా పెరియవర్, చాలా పెద్ద ఆయన, మ్యాన్ ఆఫ్ సింప్లిసిటీ, నేను వేలుస్వామి రాధాకృష్ణన్ గారు. వీరు శ్రీలంక మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, సీతా ఎలియా అశోక వాటిక టెంపుల్ అని, ఆ టెంపుల్ కమిటీకి ఈయనే పెద్ద అనమాట. చాలా సింపుల్గా ఉన్నారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. వీరికి మీరందరూ ఇచ్చినటువంటి విరాళాన్ని వారికి అందజేయడం జరుగుతుంది. ఇంకా ఎవరన్నా విరాళాలు ఇవ్వాలనుకుంటే మే పంతొమ్మిదో తారీఖు కుంభాభిషేకం ఉంది, ఈ లోపల మీరు పంపొచ్చు. మళ్ళీ మే పంతొమ్మిదో తారీఖు నేను ఇక్కడికి వస్తాను. వచ్చినప్పుడు ఆ విరాళాలు కూడా వారికి అందజేయడం జరుగుతుంది. I'm very very respectably ఆయన్ని నేను సన్మానం చేసుకోవడం జరుగుతుంది. I'm very happy sir.
Thank you, thank you, sir. Thank you, thank you, thank you.
అలాగే మీరు ఇచ్చినటువంటి విరాళాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా వారి టెంపుల్ ట్రస్ట్కి అందించడం అనేటటువంటి జరుగుతుందన్నమాట. అలాగే మే పంతొమ్మిది వచ్చినప్పుడు ఇంకా ఎవరన్నా ఇవ్వాల్సి ఉన్న వాళ్ళు ఎవరన్నా ఇస్తే అవి కూడా నేను తీసుకొచ్చి వాళ్ళ కరెన్సీకి మార్చి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇదిగో నేను ఇవ్వడం జరుగుతుంది ఆ డబ్బంతా కూడా. Sir, please use for renovation sir, for temple renovation.
All right, thank you, thank you, thank you, thank
And also I will come again Kumbhabhishekam, then I will bring some viralams on behalf of our fans from India.
you. Yeah. Okay, okay. Thank you, thank you, thank you.